దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము, 33వ అధ్యాయము 22వ వచనం, 22వ వచనం నేను చదువుతా, గమనించండి. 22వ వచనం, తప్పించుకొనినవాడు వచ్చిన వెనుకటి సాయంత్రమున యెహోవా హస్తము నా మీదికి వచ్చెను. ఉదయమున అతడు నా యొద్దకు రాకమునిపే యెహోవా నా నోరు తెరవగా పలుకుటకు నాకు శక్తి కలిగెను. అప్పటి నుండి నేను మౌనిని కాకయుంటిని. నేను ఈ భాగాన్ని మరొకసారి చదువుతా. తప్పించుకొనినవాడు వచ్చిన వెనుకటి సాయంత్రమున యెహోవా హస్తము నా మీదికి వచ్చెను. ఉదయమున అతడు నా యొద్దకు రాకమునిపే యెహోవా నా నోరు తెరవగా పలుకుటకు నాకు శక్తి కలిగెను. అప్పటి నుండి నేను మౌనిని కాకయుంటిని. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, క్రైస్తవ జీవితంలో ఇప్పుడు సునాయాసముగా మాట్లాడేది లేక సునాయాసకరమైనటువంటి పద్ధతులు, ఆలోచనలు పెట్టుకొని పలు ఊరు సంఘాలలో రకరకాల అభిప్రాయాల చేత ఎవరికి తోచిన రీతిగా వాళ్ళు ఉన్నారు. ఈ యూట్యూబ్ ఛానల్ బయటికి పోతున్నప్పటి నుంచి ఒక్కొక్కరు ఒక అభిప్రాయంగా, దురభిప్రాయంగా, ఒక్కొక్కరు ఒక వినబడుతున్న మాటలను బట్టి స్వార్థం కోసం కొందరు, కొందరు అవును మరి అని కొందరు, ఇంకా కొందరు అలాగూ కాదు అని. అయితే దేవుడైతే పక్షపాతి కాడు. ఈ చదువుకున్న భాగంలో 22వ వచనములో ఆయన నా నోరు తెరవగా అనే మాట కనబడుతుంది. యెహోవా నా నోరు తెరవగా పలుకుటకు నాకు శక్తి కలిగెను. అప్పటి నుండి నేను మౌనుని కాకయుంటిని.
దేవుడు తగిన సమయంలో ప్రభువుకు నమ్మకంగా జీవిస్తే గ్రుడ్డివాడైనా కావచ్చు, కుంటివాడైనా కావచ్చు, విద్య లేని వాడైనా కావచ్చు, దేవుడు శక్తినిస్తే పలకకుండా ఉండలేరు. పలుకక నేను మౌనిని కాకయుంటిని అనే మాట మాట్లాడుతున్న మాట ఒక మండుచున్న పొదను పోలిన మాట, వేదనతో కూడిన మాట. సునాయాసంగా తీసుకొని తేలిగ్గా మాట్లాడి విమర్శించే పద్ధతుల్లో మాట్లాడే ఎక్కువైపోయినారు లోకంలో. వేదన లేకుండా ఆమె గర్భవతి కాదు. కొందరికి పిల్లలు లేని వేదన ఉంటుంది. గర్భము ధరించిన ఆమె వేదన వేరు, పిల్లలు లేని వేదన, గుడ్రాలు వేదన వేరు. విశ్వాసికైనా సేవకునికైనా వేరే వేరే కోణాల్లో ఏదో పని చేసినాను అని దాని మీద అతిశయపడకూడదు. ఈ దినం ఈ సంఘాలు కట్టే విషయాలలో ఎక్కువ చాలామంది ఆసక్తి చూపుతున్నారు. సంఘాలు త్వర త్వరగా అంతటి కడుతున్నారంటే మందిరాలే కదా కట్టేది. ఒక వ్యక్తి విశ్వసించాడంటే ఆ ఆత్మ ప్రభు కొరకు నిలిచే వరకు దాని ఫలితం ఏమయ్యేది తెలియదు, దానిని గమనించరు. కుడిసేస్తే మందిరం సంఘం కట్టినట్లు విమర్శించి మాట్లాడతారు. అవే అయితే బోలెడన్నీ చాలామంది ఆత్మీయులు పెద్ద పెద్దోళ్ళు గోడలే కట్టుకుంటూ వెళ్ళేవాళ్ళు. అవి కట్టబడినవి అట్లా కాదు, సజీవమైన రాళ్ళ వలె ఉండాల ఆత్మలు, పేతురు పత్రికలో మాట్లాడినట్టుగా. రెండవది, నువ్వేమిటితో నింపబడాలి? వేదనతో నింపబడాలి. అంటే పలుకక మౌనుని కాకయుంటిని, పలుకక మౌనుని కాకయుంటిని. విశ్వసించిన వాడు ప్రభువును గూర్చి సువార్త చెప్పే విషయంలో కానీ, సువార్త అంటే అర్థం ఏమిటంటే వాక్యంలో అట్లా కనబడిందని నీకు అనుభవం ఉండాలి. రుచి చూచి ఎరిగి తిని ఆ అనుభవం నువ్వు చెప్పాలి. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఎక్కడైనా నిలబడి మాట్లాడాలంటే అగ్నిగుండంలో వాళ్ళకి ఏం కలిగిందో తప్పక మాట్లాడతారు, మౌనంగా ఉండలేరు వాళ్ళు. దానియేలు భక్తుడు సింహబోను యొక్క అనుభవాన్ని ఖచ్చితంగా మాట్లాడతాడు. చెరసాల నాయకుడు ఎందుకు అడిగాడు రక్షణను గూర్చి అంటే, పునాదులు ఎదురై తలుపులు తెరవబడ్డాయి, అందరూ పారిపోయినారు అనుకున్నాడు. కానీ అక్కడ ఒక ఆత్మ సత్యాన్ని చూశాడు ఆయన.
ఆత్మీయంగా మాట్లాడాలి కానీ శరీర రీతిగా సౌలు మాట్లాడినట్లుగా సౌలు మాట్లాడినాడు, బాబు నువ్వు బాలుడవు, నువ్వు పోలేవు, యుద్ధం చేయలేవు, ఒకవేళ పోతానంటే ఇవన్నీ వేసుకొని పో. ఇవి బాహ్య సంబంధంగా ఇహ సంబంధంగా ఉండేటివి. ఆధ్యాత్మికంగా ఎక్కువగా పని చెడిపోయేది ఎక్కడంటే వాక్యమును బోధించే వారి మధ్యనే. దిద్దుకునేది ఉండదు, సర్దుకునేది ఉండదు, తగ్గించుకునేది ఉండదు. తాము కనపడల్లా. ప్రభు అక్కడ నివాసం చేయడు. పరిసయ్యుడు కూడా భక్తుడే, దేవుని సన్నిధికే వచ్చాడు, కానీ ఇతరులను చూశాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మనము గుర్తించుకోవాల్సినది ఏమిటి అని అంటే, నేను మౌనుని కాకయుంటిని, నేను మౌనుని కాకయుంటిని. ఇదే మాట యిర్మీయా 7:20లో అంటాడు కదా భక్తుడు. చూడు, యిర్మీయా 20వ అధ్యాయము 7వ వచనము.
యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని.
అవును,
నీవు బలవంతం చేసి నన్ను పిలిచితివి.
అవును,
నేను దినమెల్లా నవ్వుల పాలైతిని. అందరూ నన్ను ఎగతాళి చేయుదురు. ఏలయనగా నేను పడుకున్నప్పుడెల్లా బలాత్కారం జరుగుచున్నది, దోపుడు జరుగుచున్నది, ఎలుగెత్తి చాటింపవలసి వచ్చినది. దినమెల్లా యెహోవా మాట నాకు అవమానములకును అపహాస్యములకును హేతువాయెను. ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకుంటున్నా. అది నా హృదయంలో అగ్ని వలె మండుచు నా ఎముకలలో నూరబడి ఉన్నట్లున్నది. నేను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, చెప్పక మానలేదు.
అది
నేను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, చెప్పక మానలేదు.
చెప్పక మానలేదు, చెప్పక మానలేదు. ప్రియ సహోదరులారా, గుర్తుపెట్టుకోండి, అతిశయపడద్దండి. నేను కాపరిని, అతిశయపడద్దు. యేసు కంటే గొప్ప కాపరివాను. ఆయన సంఘాన్ని స్థాపించేనా, వాళ్ళు సంఘాలు కట్టినారా, ఇవన్నీ పనికిరావు. ఏం కడతావు నువ్వు? సంఘం నీవు కడతావా?
నువ్వు వాక్యము చేత నింపబడాలి, వాక్యము చేత నింపబడాలి. అది జీవపు ఊటగా ఉబికి బయటకు వస్తుంది. నువ్వు చెప్పకుండా ఉండలేవు. నీ పని అదే, చెప్పకుండా ఉండలేవు. అది సంగతి. నోరు ముచ్చుకొని ఉండి నేను కాపరిని అంటే, ఒక సేవకుడు ఒక స్థలంలో మాట్లాడినాడంటే ఏ అనుభవము, ఏ వాతావరణము, ఏ పరిస్థితి ఏది అనేది అర్థం చేసుకొని మాట్లాడాలి. ఆయన ఎందుకు మాట్లాడింటాడు అని. దావీదు ఒక చోట అన్నాడు, నువ్వు మగవాడవు కాదా అని. ఏ మగోడు కాదా అబ్నేరు? ఎందుకు మాట్లాడినాడు ఆ మాట? ప్రభు ఒక చోట మాట్లాడినాడు, ఆ నక్కతో ఇలాగ చెప్పుడు అని. ఎందుకన్నాడు ఆ మాట? ఆ మనిషి నక్కనా? నక్కలాంటి గుణం కలిగిన వాడు, మగవాడే కానీ మగవాని లక్షణం లేదు. అభిషేకించిన వానికి కావలి కాయలేదు అబ్నేరు సౌలుకు. కాబట్టి ఏ సమయము ఏ సందర్భము బోలెడన్ని పనులు కాపరిగా అని చెప్పుకుంటావు, కానీ నువ్వు పనిచేసిన ఎదుట ఎన్ని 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 లోటుపాట్లు ఉన్నాయి, వాటన్నిటిని సరిదిద్దుటకు నీవు నిత్యము పాటుపడుతున్నావా? నిత్యం నీ నోరు తెరిచావా? యిర్మీయా అంటాడు, బలత్కారము జరిగను, హేళన ఆయను, అవమానమునకు పాత్రుడనైతిని, చెప్పకూడదనుకుంటే పలకకూడదనుకుంటే అయినను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, అది నా హృదయంలో అగ్నివలె మండుచూ ఉన్నది, అయినను చెప్పక మానలేదు. మౌనంగా ఉండి ఆత్మ ప్రేరేపణగా వినబడుతున్న మాటలకు అడ్డుగా మాట్లాడడానికి నువ్వెవరు? మళ్ళీ చదవండి, ముగించుకుందాం. యెహెజ్కేలు 33:22 చదువు ఒకరు. యెహెజ్కేలు 33:22.
తప్పించుకొనువాడు వచ్చి వెనుకటి సాయంత్రమున యెహోవా స్వరము నా మీదకి వచ్చెను. ఉదయమున అతడు నా యొద్దకు రాకమునుపే యెహోవా నా నోరు తెరవగా పలుకుటకు నాకు శక్తి
కలిగాను.
అప్పటి నుండి నేను మౌనిగా
నేను మౌనిని కాక
ఉంటిని.
దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రభు కొరకు రోషం కలిగి ప్రభు కొరకు శక్తి కలిగి ఉన్నావు అని అంటే ఇక నీ హృదయం ఊరికే ఉండదు, నీ నోరు ఊరికే ఉండదు. నీవు సంఘమే కట్టాలనేది ఏం లేదు. ఒక ఆత్మకు సువార్తను ప్రకటించుటకు ప్రియులారా, విమర్శించే వారికి, అడ్డంగా మాట్లాడే వారికి ప్రభు పేరిట నేను వందనాలు చేసి చెప్తున్నా. సమయం ఏది, సందర్భం ఏది, ఎందుకు మాట్లాడుతుంటారు ఒక స్థలంలో సేవకుడు అనేది అర్థం చేసుకొని మాట్లాడండి. ఒకని సేవకుడవా, మౌనంగా ఉన్నావే మరి? ప్రతి సంఘంలో ఎన్నో బలహీనతలు ఉన్నాయి, ప్రతి సంఘంలో కాపరున్నాడు, ఎన్నో బలహీనతలు ఉన్నాయి, మౌనంగా ఎందుకున్నావు? 7వ వచనం నుంచి చదవండి, యిర్మీయా 27 బాగా స్పష్టంగా చదవండి. ఆడ చాలా పదాలు ఉన్నాయి.
యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని.
అవు, అది నీ పని, అది నీ బాధ్యత, విశ్వసించిన వాని బాధ్యత. రాజులైన యాజక సమూహంలో చేర్చబడితే అంటే అర్థమేమి? విమర్శించడానికి కాదు నువ్వు నిలబడింది. యెహోవా నీవు నన్ను ప్రేరేపింపగా నువ్వు లోబడు అంతే. నువ్వు మాట్లాడుతున్నప్పుడు నేను లోబడాలి, నేను మాట్లాడుతున్నప్పుడు నువ్వు లోబడాలి, ఇంకొకరు మాట్లాడుతున్నప్పుడు నువ్వు లోబడాలి, దిద్దుకోవాలి. ఇంకేమంటాడు?
నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి.
అవును,
నేను దినమెల్లా నవ్వుల పాలైతిని.
నీవు నన్ను బలవంతము చేసి గెలిచితివి,
నేను దినమెల్లా నవ్వుల పాలైతిని.
నేను దినమెల్ల నవ్వుల పాలైతిని,
అందరూ నన్ను ఎగతాళి చేయుదురు. వేరే యోచి విసిగియున్నాను.
చెప్పక మానలేదు, చెప్పక మానలేదు. బాధ్యతతో పనిచేసేవారు చాలామంది ఉన్నారు, మంచిది. దేవుని స్వరం ఏదైనా ఒక రూపంలో మాట్లాడినప్పుడు దానికి అందరూ లోబడవలసిన వారం. ప్రతి విమర్శ కాదు బోధకుని దగ్గర ఉండాల్సింది, దిద్దాలి, చక్కబట్టాలి. నేను మౌనిని కాకయుంటిని. చదువరులు బాగా గుర్తుపెట్టుకోండి, వినేవారు కూడా గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. యిర్మీయా 27 నుంచి ఆ వచనం అంతా చదవండి. భక్తుడు అన్నాడు చివరికి, నేను చెప్పక మానలేదు. యెహెజ్కేలు 33:22లో కూడా చదువుకున్నాం. ఆయన నా నోరు తెరిచెను, అది బాగా నింపబడింది, నేను చెప్పక మానలేదు. ఈ మాటలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. మెలకువ ఉంటే, రోషం ఉంటే, పౌరుషం ఉంటే దిద్దుకునేది నేర్చుకుందాం, సరిదిద్దుకునేది నేర్చుకుందాం.
సఖ్యత కలిగి పరస్పర క్షేమాభివృద్ధి కలిగేదాన్ని ఆలోచిద్దాం. ఒక సంఘానికి కాపరు అయినావు అని అంటే అది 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 చిన్న మాట కాదు. కాపరి యొక్క బాధ్యత అది చిన్న బాధ్యత కాదు. చెప్పుకునేది గొప్ప సంగతే, కానీ దాని విలువ, దాని యోగ్యత, దాని అర్హత, దాని స్థితిగతులు. ఇశ్రాయేలీయులకు మోషే నాయకత్వం వహించినప్పుడు 40 ఏండ్లు గొర్రెలు మేపాడు, 40 ఏండ్లు పరిచర్య చేసి నడిపించాడు. ఒక దినానికి ఒక దినం, ఒక సెకండ్కు ఒక సెకండు, ఒక నిమిషానికి ఒక నిమిషం, ఒక గంటకు ఒక గంట. దేవుని పని ఏమనుకున్నావు? 40 రోజులు సంచరించి చూసిరండి అన్నాడు కనాను దేశాన్ని. వచ్చి బలహీనమైన విషయాలు మాట్లాడరు 10 మంది, ఇద్దరు మాత్రము ఉన్నది చెప్పిరి. మీరు నమ్మలేదు కాబట్టి 40 రోజుల ప్రయాణము, 40 ఏండ్లు అంటే ఒక్క దినం ఒక సంవత్సరం. ఏమనుకున్నావు నువ్వు దేవుని యొక్క మాట? నీ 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 టాలెంటీ లేక నీ తర్బీదు లేక నువ్వు ఏదో ఏమైనావు నువ్వు? ఏది పడితే అది మాట్లాడద్దు. 3 రోజులు ముందే రక్షింపబడాలి. మరి యోనా వెళ్ళి ఉంటే, యోనా నినివే పట్టణస్థుల రక్షణకు 3 రోజులు ఆలస్యం చేశాడు. యోనా ప్రవక్తనే, మరి దేవుని సన్నిధిలో ఉన్నవాడే. మరి 40 సంవత్సరాలు ముందు విడిపింపబడవలసిన ఇశ్రాయేలీయులు మోషే కోపమును బట్టి, మోషే స్వబుద్ధిని బట్టి, విడుదలంటే ఇలాంటిదే కదా అని ఒకరిని హత్య చేయడాన్ని బట్టి వారు ఇంకా 40 ఏళ్ళు మగ్గవలసి వచ్చింది ఇతడు నేర్చుకునే వరకు. కాబట్టి నువ్వు చేసే పనిని నీవు, నేను చేసే పనిని నేను గుర్తించుకోవాలి, సరిదిద్దుకోవాలి, ఏడవాలి. అది ప్రసవ వేదన ప్రతి ఒక్కరికి ఉండాలి. నేను కాపరిని, మరి అందుకేనండి నేను కూడా కావలివాడు అని అబ్నేరు, అబ్నేరు నువ్వు మొగోడవు కావా అనింది. ఉత్తరోషం పెట్టుకోవద్దండి. మేము అన్ని సంఘాలు కట్టాము, ఇన్ని సంఘాలు కట్టాము, అన్ని పోతున్నాయి. ఇప్పుడు అంతము వరకు నిలవాలిగా, ఆత్మలే కదా సంఘం అంటే. దేవుని పిల్లలు కావాలి, అది సంఘం అంటే. పేతురు పత్రికలు అంటాడు, సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ మందిరముగా కట్టబడదుము. ఆత్మీయులు పోరాడరండి, ఆత్మీయులు శరీరరీతిగా మాట్లాడరు, వారు తగ్గించుకొని పనిచేస్తారు. ఓ భక్తుడు ఏమన్నాడు తెలుసా? కాలమెల్ల దాటిపోయే మేలుకొనుము సంగమా, కాలమెల్ల దాటిపోయే మేలుకొనుము సంగమా, జాలి చూపి ఆత్మలెన్నో జాలి చూపి ఆత్మలను చేర్చు ప్రభుని చెంతకు. వాట్ ఎన్ని క్వశ్చన్? ఎక్కడున్నావు? ఆదామును అడిగాడు ఎక్కడున్నావు అని, కయ్యన్ని అడిగాడు ఎక్కడున్నాడని. నిన్ను నన్ను అడగడా? ముద్దు పెట్టుకునేవాడు కాదండి. చేసే పనులను బట్టి అతిశయపడక తగ్గించుకోండి. సుంకరి వలె తగ్గించుకుందాం, హెబేలు వలె తగ్గించుకుందాం, నేర్చుకుందాం. నువ్వు నాకు నేర్పి, నేను నీకు నేర్పిస్తా. ప్రభు ఆత్మ పనిచేస్తుంది. దేవుని యొక్క పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. అట్టి కృపతో ప్రభు బల మనం అట్టి కృపను పొందినటువంటి మనము పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్దాం. సంఘాలను ప్రోత్సహిద్దాం, సేవను ప్రోత్సహించుదాం, ఐక్యతతో ముందుకెళ్దాం. సహోదరులు ఐక్యత కలిగి నువ్వు చెప్పుకునే దాన్ని బట్టి కాదు. సౌలు తరిమే కొలది దావీదు పారిపోయాడు. తిక్కలేసిందా దావీదుకి? చేతగాకనా? మనోనేత్రం తెరవబడితే ఇవన్నీ అర్థమవుతాయి. దిద్దుకుందాం, నేర్చుకుందాం. ప్రభు ఆత్మ స్పందించిన రీతిగా లోబడదాం, ప్రార్థన చేసుకుందాం. ఈరోజు శనివారం. పౌలయ్య గారు మళ్ళీ యోసేపు ఇద్దరు ప్రార్థన చేస్తారు. తర్వాత కూడిక ముగించుకుందాం.
కలబందు ప్రభువా, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ పాదములకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. అంత్య దినములోనూ దుర్దినాల్లో, భయంకరమైన దినాల్లో మేము ఉంటున్నాం ప్రభువా. మీ సన్నిధిలో మేము ఎలా జీవిస్తున్నామో, ఎలా నడుచుకుంటున్నామో మీరు మాకు రాత్కాలం తెలియజేసినందుకై వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. మా ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు ప్రభువా. అందుకంటే ముఖ్యంగా మా తండ్రి మిమ్మల్ని తెలుసుకొని మీ ఆజ్ఞలను అనుసరించి వారముగా మీకు విధేయులముగా జీవించేటట్టు మీరు కృప చూపించమని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ 8వ మాసములు ప్రభువా మా తండ్రి మా జీవితంలో ఒక నూతనమైన రాతకాల దినాన్ని మాకు అనుగ్రహించి మా ప్రభువా మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించే కృప ఇచ్చినందుకై స్తోత్రం చెల్లిస్తున్నాం. విజ్ఞాపన దినములో ప్రభువా రేపు విశ్రాంతి కొరకు మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నామయ్యా. దయతో మమ్మల్ని కరుణించండి. మేమంతా రేపు మా తండ్రి మీ పరిశుద్ధ దినములో మిమ్మల్ని స్తుతించుటకు, ఆరాధించుటకు మీ కృప చూపించమని మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. మా దేశం కొరకు, మా దేశ ప్రజల రక్షణ కొరకు, దేశ ప్రజల క్షేమం కొరకు మీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. కృప చూపించండి. మా ప్రభు జులకల్లో ఉన్న గ్రామం కొరకు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అనేక ఏళ్ళుగా మీ సువార్త మరి గ్రామంలో వినిపిస్తుంది ప్రభా. కొందరైన రక్షణ పొంది మీ రాజ్యమునకు వారి చోటు కృప చూపించమని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. మా సంఘం కొరకు, సంఘంలో ఉన్న కాపరి కొరకు, సంఘంలో ఉండే ప్రతి యవన బిడ్డ కొరకు, సంఘంలో ఉండే ప్రతి కుటుంబం కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. యవన బిడ్డలు ఇష్టానుసారంగా త్రోవ తప్పి తిరుగుతుంటున్నారు, వారితో మాట్లాడమని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. తల్లిదండ్రుల వారితో మీరు మాట్లాడండి.
వారి పిల్లలకు ప్రభా మీ మాటలు చెప్పలాగున కృప చూపించమని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. చేరిన మా ప్రియులందరూ దీవించండి. వారి కుటుంబంలో ఉన్న ఆయా ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు వాటి నుండి తప్పించి మీ ప్రియులకు నెమ్మదిని, క్షేమం దయచేసినందుకై వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాలం ముందు ప్రభా మీరు మాట్లాడుతున్న మాటలకై వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎమ్మాయి గ్రామంలో మార్గంలో ప్రభు మార్గంలో ఇద్దరు శిష్యులతో మీరు మాట్లాడుతున్నప్పుడు వారు అంటున్నారు, ఆయన మనతో మాట్లాడినప్పుడు మన హృదయం మండుచుండలేదా అని. అవును ప్రభా, మీ మాటలు అగ్ని వలె మండుచుండే మా ప్రభా మరి సుత్త లాంటిది. అటువంటి మాటలు మాకు వినిపించినందుకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాలం మందు ప్రభా మీరు చేసిన ప్రతి మేలు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. చేరిన మా ప్రియులందరూ దీవించండి. రేపటి విశ్రాంతి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా ప్రభా మా ప్రియులందరూ వచ్చి మిమ్మల్ని మా ఉదయకాలం ముందు మిమ్మల్ని స్తుతించుటకు, ఆరాధించుటకు మాకు మీరు చేసే ప్రతి మేలు బట్టి వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ ఈ రాత్రికాల దీవెనలు కుమ్మరించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించడు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. యోసేపు.
ప్రభా, నీ యొక్క వాక్యానుసారము నడుచుకున్నట్టుకు మాకు నేర్పించమని నీ పాదాలు బట్టి అడుగుతున్నాం. యేసయ్యా సహాయం దయచేయమని నీ పాదాలు బట్టి అడుగుతున్నాం. అలాగే ప్రభా, ఈరోజు ప్రభు జ్ఞాపన దినం ప్రభా, కృపచేత జ్ఞాపకం చేసుకోమని నీ పాదాలు బట్టి అడుగుతున్నాం. ప్రభా, మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగి ప్రభా నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం ప్రభా మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నావు ప్రభా. అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం, కృపచేత జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే ప్రభా, నేను భయభక్తులు కలిగిన జీవితం మాకు నేర్పించమని పాదాలు అడుగుతున్నాం. నీ యొక్క వాక్యం మా హృదయంలోనూ మా తలంపులకును కావలి ఉన్నట్లు కూడా సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. సహాయం దయచేయమని. అలాగే ప్రభా, హాస్పిటల్లో ప్రభా ఎంతమంది అయితే బాధపడుతున్న కృపచేత జ్ఞాపకం చేసుకున్నాము, నెమ్మది దయచేయమని పాదాలు అడుగుతున్నాము. యేసు ప్రభా సహాయం దయచేయమని. అలాగే ప్రభా, ఈ అంత దినాలలో ప్రభా నీ యొక్క వాక్యం ప్రభా సమృద్ధిగా విత్తబడినట్లు కూడా సహాయం దయచేయమని అడుగుతున్నాం. ఇక ఎక్కడైతే ప్రభా ఆటంకాలు జరుగుతున్నాయో ప్రభా, అందరిలో ప్రభా నీ యొక్క కృపచేత జ్ఞాపకం చేసుకున్నాము. అక్కడ నీ యొక్క ప్రజల పక్షాన నువ్వు పోరాడి సహాయం దయచేయమని పాదాలు అడుగుతున్నాం. యేసు ప్రభా సహాయం దయచేయము. అలాగే ప్రభా, టీవీల ద్వారా అయితేనే ప్రభా, రేడియో ద్వారా ప్రభా, కరపత్రికల ద్వారా, వీధి సువార్తల ద్వారా ఎక్కడెక్కడైతే ప్రభా నీ యొక్క నామం ప్రభా ప్రచురింపబడుతున్నదో అందులో నీరు కట్టి ఫలింపచేయమని పాదాలు అడుగుతున్నాం. యేసు ప్రభా సహాయం దయచేయమని పాదాలు అడుగుతున్నాం. అలాగే ప్రభా, కుటుంబంలో ప్రభా శాంతి సమాధానం నింపమని పాదాలు అడుగుతున్నాం. ఈ యొక్క ప్రభా రక్షణ లేని వారికి ఒక రక్షణ ప్రభా, పాపికి విడుదల కలిగినట్టు కూడా సహాయం తెచ్చామని అడుగుతున్నాము. ప్రభా, సంఘంలో శాంతి సమాధానం నింపమని ప్రతి విషయంలో నీ యందు భయభక్తులు కలిగి నడుచుకున్నట్లు సహాయం తెచ్చామని పాదాలు అడుగుతున్నాం. యేసయ్యా సహాయం తెచ్చాము, కృపచేత జ్ఞాపకం చేసుకున్నాము. సంఘంలో ప్రభు యవనస్తులు నీకు దూరంగా ఉన్నారు ప్రభా. ప్రభు నీ సన్నిధికి వచ్చి నీ యొక్క పాదాలు పట్టుకొని నిన్ను అడుగుటకు, నీ ఒక వాక్యానుసారంగా నడుచుకున్నటకు సహాయం దయచేయము, వారితో నువ్వు మాట్లాడమని అడుగుతున్నాం. యేసయ్యా సహాయం దయచేయము, కృపచేత జ్ఞాపకం చేసుకున్నాము. ప్రభా సహాయం దేవుని యందు భయభక్తులు నేర్పించమని ప్రభు నిన్ను అడిగి ప్రభు మేము లెక్కలుతున్నాం, నీ సన్నిధి మాతో ఉంచమని ప్రభు. రేపు ఉదయకాలం ప్రభు ఉదయకాలం సండే స్కూల్ అయితేనే, ఆరాధన సమయంలో అయితేనే ప్రభు నీ యొక్క సహాయం అనుగ్రహించుము ప్రభు. రేపు ప్రభు మధ్యాహ్న కాలంలో ప్రభు నీ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి ప్రతి ఒక్కరితోనూ మాట్లాడి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
వాక్యమును యాకోబుకు తెలియజేసినవా,
అడని
వాక్యమును యాకోబుకు తెలియజేసినవా,
ఆడని
ఏ జనముకిలాగునా చేసియుండ లేదని, ఏ జనముకి లాగునా
చేసి ఉండాలే తని.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే
మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ప్రభునామమున అందరికీ వందనాలు.